Hello friends, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది సాటర్డే ఈవినింగ్ అయితే షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో బయట వెదర్ చూస్తున్నారు కదా, మబ్బుగా అయితే ఉన్నది కానీ చెట్టు అనేది అసలు కదలన్నా కదలలేదు. అలాగని వర్షం పడుతుందా అంటే వర్షం కూడా పడేటట్టు అయితే ఏమీ కనపట్టలేదు. ఇంక ఈరోజు ఏంటంటే మా పాప స్కూల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి ఇంక పడుకుని పోయిందండి. చాలా ఎండలుగా అయితే ఉంటున్నాయి. ప్రస్తుతం ఈ వీడియో చూస్తున్నప్పుడు మా పాపకైతే సమ్మర్ హాలిడేస్ అవన్నీ కూడా డిక్లేర్ చేసేసారు. ఈ వీడియో రికార్డ్ చేసేటప్పటికైతే స్కూల్ అదంతా కూడా ఇంకా రన్ అవుతూనే ఉన్నదండి. ఇంకా తను పడుకుని లేచిన తర్వాత కొంచెం స్నాక్స్ అదంతా కూడా పెట్టేసి ఇంకా బ్యూటీ పార్లర్కి అయితే తీసుకొచ్చాను. నేను ఐబ్రోస్, ఫేషియల్ అవన్నీ కూడా చేయించుకుని రెగ్యులర్ మా ఏరియాలో ఉండే బ్యూటీ పార్లర్కే ఇంకా నైన్కన్ అయితే తీసుకొచ్చానండి. మెయిన్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నా బుర్ర తినేస్తుంది అనమాట. హెయిర్ కటింగ్, అది కూడా బేబీ కటింగ్ చేయించే మమ్మీ సమ్మర్కి అని చెప్పేసి అడుగుతూ ఉన్నది. మొన్న లాస్ట్ మంత్ మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి కంచి, తిరుపతి, అరుణాచలం ఇవన్నీ కూడా ట్రిప్ అయితే వెళ్ళాం కదండి. వ్లాగ్స్ కూడా షేర్ చేశాను. సో అప్పుడైతే తిరుపతిలో తనకి కొంచెం దేవుడికి అయితే కొంచెం హెయిర్ అదంతా కూడా ఇచ్చేసాను. వాళ్ళు ఎంత కటింగ్ చేసినా కూడా కొంచెం కిందన అన్ఈవెన్గా అయితే ఉంటుంది కదా. సో అప్పుడైతే మళ్ళీ బ్యూటీ పార్లర్కి అయితే వచ్చి కొంచెం హెయిర్ లెంత్ అదంతా కూడా తగ్గించి కొంచెం షేప్ అదంతా కూడా చేయించానండి. దాని తర్వాతే ఇంకా అక్క గృహప్రవేశం కాబట్టి యూ షేప్ అదంతా కూడా చేయించేసాను. ప్రస్తుతం అయితే లెంత్ అదంతా కూడా ఈ విధంగా ఇంత అయితే ఉన్నదండి. ఇప్పుడైతే ఇంత కూడా వద్దు, ఇంకా బేబీ కటింగ్ చేయించే మమ్మీ అంటే సరే అని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే వచ్చాము. నేనైతే ఇక్కడికి రావడం అయితే పాపని తీసుకుని ఇదైతే సెకండ్ టైం అండి. ఎప్పుడు హెయిర్ కటింగ్ చేయించాలన్నా సరే మెన్స్ సెలూన్కే తీసుకుని వెళ్ళి ఇంకా చేస్తూ ఉండేదాన్ని అనమాట. చిన్నప్పుడు చేస్తూ ఉండేదాన్ని అండి. ఇంకా తర్వాత అయితే హెయిర్ అదంతా కూడా పెంచేసాను. ఇంక ఇప్పుడైతే ఇంకా వాళ్ళకి సమ్మర్లో కొంచెం హెయిర్ అదంతా కూడా కొంచెం షార్ట్గా ఉంటే వాళ్ళు కూడా ఫ్రీగా అయితే ఉంటారు కదా అని చెప్పేసి సరే అడుగుతుంది కదా అని చెప్పి హెయిర్ కటింగ్ అదంతా కూడా చేయించేసాను మొత్తానికి. నేను ఆల్రెడీ పార్లర్కి వచ్చేటప్పుడే రెఫరెన్స్ పిక్ అదంతా కూడా ఇక్కడ నేను ఆంటీకి అయితే చూపించాను. ఆంటీ అదంతా కూడా చూసి వాళ్ళ మేడ్తో అయితే హెయిర్ కటింగ్ అదంతా కూడా చేయించారండి. రెగ్యులర్గా అయితే రెండు జడలు స్కూల్కి అయితే వేస్తూ ఉంటాను కదా, సో ఆ పాపడ అదంతా కూడా మజ్జిగ అయితే అలాగ ఉండిపోయిందనమాట. ఒక వారం రోజులు అయ్యేటప్పటికల్లా ఇంక సెట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, బేబీ కటింగ్ అయితే చేయించేసాను. అండ్ ఫ్రంట్ కూడా కొంచెం కటింగ్ అయితే చేయించేసానండి. ఈ లెంత్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. యాక్చువల్లీ ఇంకా ఆంటీ ఏమన్నారంటే ఇంటికి వెళ్ళిన తర్వాత స్నానం చేయించాగానమ్మా హెడ్ బాత్ వద్దని చెప్పేసి అన్నారు. బట్ ఏంటంటే బాగా షార్ట్గా అయితే చేయించాం కదండి, ఇంకా హెడ్ బాత్ చేయించకపోతే నాకే ఏదోలా అనిపించి ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత హెడ్ బాత్ అదంతా కూడా చేయించేసాను. చేయించిన తర్వాత ఇంకా కొంచెం తల అదంతా కూడా బాగా తుడిచేసి ఇలాగ కొంచెం సైడ్కి అయితే క్లిప్ అదంతా కూడా పెట్టేశాను. చూస్తున్నారు కదా ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతుందో.
ఇలా బ్యూటీ పార్లర్ తీసుకుని వెళ్ళి ఏదన్నా చేస్తే తను చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతూ ఉంటుందండి. ఒక్కొక్కసారి నేను పార్లర్కి వచ్చినప్పుడు అయితే నాతో పాటు ఇంక నయనకాన్ని కూడా తీసుకొస్తూ ఉంటానన్నమాట. అప్పుడైతే నాకు ఏదైనా హెయిర్ కటింగ్ కానీ ఫేషియల్ కానీ ఏదైనా చేస్తూ ఉంటే తను చాలా ఆతృతగా అయితే చూస్తుంది అనమాట, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి. అంత ఇష్టం అనమాట. ఎంతైనా సరే చిన్నపిల్లలమైనా సరే పెద్దవాళ్ళమైనా సరే అమ్మాయిలు అమ్మాయిలే కదండి. సో అదనమాట. అండ్ స్నానం అదంతా కూడా చేంజ్ చేసిన తర్వాత ఇంక మా ఇంటి దగ్గరలో ఏఎంఆర్ ప్లానెట్ అయితే ఉంటుందండి. ఇది మరీ పెద్ద మాల్ అని కాదు, అలాగని చిన్న మాల్ కూడా ఉండదు, బట్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి చిన్నపిల్లల్ని అయితే తీసుకుని ఈ యొక్క మాల్ దగ్గరికి అయితే అందరూ వస్తూ ఉన్నారు. ఈ మాల్ బయట ఏంటంటే కొంచెం ఇలా వాటర్ చిన్న చిన్న ఫౌంటైన్స్లా అయితే ఉన్నాయండి. ఆ ఫౌంటైన్స్ దగ్గర ఏంటంటే చిన్నపిల్లలు అందరూ కూడా వాటర్తో అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. చాలా మంచిగా అయితే అనిపించింది. అండ్ ఇక్కడ ఏంటంటే ఇలాంటి కొంచెం games లాంటివి కూడా పెట్టారనమాట బయట, అవుట్డోర్ games లాగా. సో నయనకాకి ఏంటంటే ఈ రైడ్ ఎక్కుతానని చెప్పేసి అన్నది. సరే ఇంకా లోపల అయితే ఒక బాబు అయితే ఉన్నాడు. సో ఇంకా ఆ బాబు వచ్చేసిన తర్వాత ఇంక నయనకాని అయితే ఎక్కిస్తానని చెప్పేసి ఇంకా చెప్పడం అయితే జరిగిందనమాట. సో నయనక హెయిర్ స్టైల్ ఇన్ని రోజులు ఏంటంటే కొంచెం లెంత్ హెయిర్ అదంతా కూడా చూసి చూసి షార్ట్ అయిపోయేటప్పటికల్లా నాకు ఏదోలా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ అయితే మంచిగా గార్డెన్ అదంతా కూడా పెంచుతూ ఉంటారండి ఎంట్రన్స్లోనే, మాల్ ఎంట్రన్స్లోనే. మంచిగా ఈవినింగ్ టైంలో గడ్డికి వాటరింగ్ అదంతా కూడా చేస్తూ ఉంటారు కదా, మంచి చల్లగా అయితే ఉన్నదనమాట. యాక్చువల్లీ ఈ యొక్క games అవన్నీ కూడా ఇంతకుముందు మాల్ లోపల అయితే పెట్టేవారు. ఆ ప్లేస్ బదులు ఇంకో షాప్స్ ఒక రెండు మూడు షాప్స్ అయితే ఇప్పుడు లోపల అయితే రెంట్కి అదంతా కూడా ఇచ్చేసినట్టున్నారండి. ఈ games అవన్నీ కూడా మాల్ ముందు అయితే ఇంకో ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడైతే పెట్టేస్తున్నారనమాట. ఈ మధ్యన నేను బయటకు వస్తునేటప్పుడు ఈ యొక్క స్టీల్ వాటర్ బాటిల్ అనేది క్యారీ చేస్తున్నానండి. మామూలుగా వాటర్ బాటిల్ ఎక్కడికి వెళ్ళినా సరే పట్టుకుని వెళ్తున్నంటే ఈ యొక్క వేడికి నార్మల్ వాటర్ అయినా సరే వేడిగా అయితే అయిపోతున్నాయి అన్నమాట. సో ఈ స్టీల్ వాటర్ బాటిల్లో ఏంటంటే నార్మల్ వాటర్ పోసామనుకోండి ఇంకెంతసేపు అయినా సరే ఇంకా అదే విధంగా అయితే ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఈ యొక్క స్టీల్ వాటర్ బాటిల్ అనేది క్యారీ చేస్తున్నాను. బరువు ఎక్కువగా ఉంటుంది కానీ ఇంకా మంచిగా అయితే యూజ్ అవుతూ ఉంటుందండి. వింటర్ టైంలో ఏంటంటే హాట్ వాటర్కి, అలాగే ఇప్పుడు సమ్మర్ టైంలో నార్మల్ కూల్ వాటర్కి యూజ్ అవుతుందన్నమాట. మొత్తానికైతే ఇంకా నైన్ కానీ ఇంక లోపలికి అయితే ఎక్కించేసాము. సో తను అయితే ఇది ఎక్కడం అయితే ఫస్ట్ టైం అండి, చాలా రోజుల నుంచి అడుగుతుందనమాట. సో ఇంటి దగ్గరే కదా, ఎప్పుడన్నా సరే బయటకు వెళ్తునేటప్పుడు ఇది చూసిన వెంటనే ఎక్కుతాను ఎక్కుతాను అని చెప్పేసి అంటూ ఉన్నది. సో ఇంకా మనకేంటంటే వీళ్ళకి ఆఫ్టర్నూన్ వరకు స్కూల్ ఉంటుంది కదండి, ఈవినింగ్ టైంలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా సరే అలా బయటికి ఒక రౌండ్లో అయితే బండి మీద తిప్పుతూ ఉన్నాం అనమాట. సో ఈరోజు సాటర్డే కదా, తర్వాత రోజు సండే కదా అని చెప్పేసి ఇంక మాల్కి అయితే రావడం అయితే జరిగింది. మాల్కి వచ్చి కూడా చాలా రోజులు అయిపోయిందండి ఈ యొక్క మాల్కి. ఇంక వచ్చిన వెంటనే అది అడిగింది కదా అని చెప్పేసి ఎక్కించేసాము.
ఇదైతే టెన్ మినిట్స్ ఉండొచ్చండి. అందులో హండ్రెడ్ రూపీస్ అనమాట ఛార్జ్ చేశారు. ప్రస్తుతం అయితే నైన్కి ఒకతే ఉన్నది. యాక్చువల్లీ సింగిల్ సింగిల్ మెంబర్స్నే ఎక్కిస్తూ ఉంటారు. బట్ నైన్కే ఎక్కిన టూ త్రీ మినిట్స్కే ఇంకో అమ్మాయి కూడా వచ్చిందనమాట. సో వాళ్ళు ఏంటంటే మమ్మల్ని పర్మిషన్ అడిగి ఎక్కించారనమాట. సో నైన్కి టెన్ మినిట్స్ కాస్త ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లోపల అయితే ఉండడానికి మంచిగా అయితే ఉన్నది. అండ్ that ఏంటంటే నైన్కి ఒక్కతే ఇలా ఆడుకోవడం కన్నా పేరు ఎవరన్నా ఉన్నారనుకోండి వాళ్ళతో ఆడుకోవడం కూడా కొంచెం మంచిగా అయితే ఉంటుంది కదా. సో ఇలా లోపలంతా కూడా ఇలా రౌండ్ షేప్లో అయితే ఉంటుంది. మనం ఇలా దొల్లుతూ ఉండాలన్నమాట, తిరుగుతూ ఉంటుంది. కిందన అయితే వాటర్ అయితే ఉంటుందండి. వాటర్ అయితే లోపలికి అయితే ఏమీ రాదు. అండ్ పిల్లలు పడిపోకుండా అటు ఇటు కూడా ఇలాగా కొంచెం డోర్ టైప్లో ఇలాగ క్లాత్ అవన్నీ కూడా పెట్టేసి అయితే సెక్యూర్డ్గా అయితే ఉన్నది. ఎటువంటి టెన్షన్ కూడా ఏమీ లేదు. చెప్పాను కదండి టెన్ మినిట్స్ అనమాట, హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఆ పక్కన జంపింగ్ది అయితే ఎప్పుడూ వెళ్ళేదే కానీ బట్ ఇదైతే ఫస్ట్ టైం ఎక్కడం కదా అని చెప్పేసి ఇదైతే ఎక్కమని చెప్పేసి అన్నాం. ఇంకా రైడ్స్ అడగద్దు ఈ ఒక్కటే ఈ రోజుకి అని చెప్పేసి అనేటప్పటికల్లా తను కూడా ఊకొట్టింది. ఇంకా అందులో కొంచెం తిరిగేసిన తర్వాత మాల్ లోపలికి అయితే వచ్చాను. చెప్పాను కదా చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి. ఇంకా మాల్ లోపలికి వచ్చేటప్పటికల్లా సెలబ్రేట్ హర్ అని చెప్పేసి ఈ విధంగా అయితే ఒక డెకరేషన్ అయితే చేసి అయితే ఉన్నదండి. ఎప్పుడు ఈ మాల్కి వచ్చినా సరే ఏదో ఒక థీమ్ డెకరేషన్ అదంతా కూడా ఉంటుంది. అండ్ ఇక్కడైతే మంచిగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఫొటోస్ అవన్నీ కూడా తీసుకుంటున్నారు. దూరం నుంచి అయితే బాగానే ఉంది కానీ దగ్గర నుంచి ఏంటంటే వచ్చిన పిల్లలందరూ కూడా ఫ్లవర్స్ అవన్నీ కూడా పీకేసినట్టు అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే మంచి మంచిగా అన్ని బ్రాండ్స్ అన్నీ కూడా ఉంటాయండి, షాప్స్ అవన్నీ కూడా. మరీ చెప్పాను కదా పెద్ద మాలు కదా, అలాగని చిన్న మాలు కూడా కాదు. బట్ ఎప్పుడన్నా సరే కావాలి అనిపిస్తే ఇంక ఇక్కడికైతే రావచ్చు, ఏదైనా తీసుకోవాలన్నా సరే డ్రెస్సులు కానీ ఏదన్నా అని. అండ్ ఇక్కడ అయితే మూవీస్ అయితే ఉంటాయి, రెస్టారెంట్లు ఉంటాయి, అలాగే మనకి సెపరేట్గా ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి. అండ్ ఆల్సో మనకి గేమ్ జోన్ కూడా అయితే ఉన్నదండి పైన సెకండ్ ఫ్లోర్లో అయితే. ఇంక ఈసారి అయితే ఇంకా గేమ్ జోన్కి అయితే తీసుకుని వెళ్ళలేదు. అండ్ నాకేంటంటే ఏ మాల్కి వెళ్ళినా సరే miniso కనిపించింది అనుకోండి, minisoలో ఐటమ్స్ అవన్నీ కూడా ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది చూడడం అయితే ఇంట్రెస్ట్ అనమాట. అండ్ ఇక్కడ అయితే బాడీ స్క్రబ్ అదంతా కూడా చూశాను, కొంచెం కాస్ట్లీగా అయితే ఉన్నది, ఇప్పుడు అవసరం లేదులే అని చెప్పేసి ఇంక తీసుకోలేదు. అండ్ ఇదైతే ఫేస్ టిష్యూస్ అండి. ఇదంతా కూడా మనం వాటర్లో వేస్తే ఒక్కొక్కటిని అది మన టవల్లా అయితే తయారైపోద్ది అనమాట, ఫేస్ క్లీన్ చేసుకునే టిష్యూ లాగా. ఇలాగా మనకి ప్యాకెట్స్లానే ఉన్నాయి, అలా డబ్బాల్లో కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ అయితే మనకి I lashes అనమాట, ఫేక్ I lashes ఉంటాయి కదా, అవన్నీ కూడా సేల్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రొడక్ట్స్ అవన్నీ కూడా నాకు ఏంటంటే కొంచెం యూనిక్ కలెక్షన్ అయితే అనిపిస్తూ ఉంటుంది అండి. అండ్ రీజనబుల్గా రేట్స్ కూడా మంచిగా అయితే ఉంటాయన్నమాట కొన్ని కొన్ని ఐటమ్స్ మీద. అండ్ ఇక్కడ ఏంటంటే ఫేషియల్ చేసుకున్న తర్వాత మనం మసాజ్ చేసుకునే ఈ యొక్క అదేంటంటారు కిట్ అండి, చాలా బాగుంది. తీసుకుందాం అనుకున్నాను కానీ ఎప్పుడో కదా చేసుకుంటాం ఎందుకులే, మళ్ళీ ఇలాంటివన్నీ కూడా తీసుకున్నా పక్కన ఎక్కడో దగ్గర పెట్టేస్తాను, మళ్ళీ ఎప్పుడో గుర్తొస్తూ ఉంటుంది. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి అవసరమైనవి ఏదైనా మంచిగా ఉంటే తీసుకుందాం అని చెప్పేసి ఇంకా చూస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ నా షాపింగ్లో నేనుంటే నైన్కా షాపింగ్లో నైన్కా అయితే ఉన్నదండి. అండ్ ఇప్పుడు మనకు సమ్మర్ సీజన్ కాబట్టి ఎక్కువగా జ్యూసెస్, వాటర్ ఇలాంటివన్నీ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ వాటర్ బాటిల్స్ కలెక్షన్ కూడా చాలా చాలా బాగున్నాయండి. అలాగే జ్యూస్ టంబ్లర్స్ అలాంటివి కూడా మంచి కలెక్షన్ అయితే ఉన్నదన్నమాట. అండ్ ఈ వాటర్ బాటిల్ అయితే చూడడానికి చాలా పెద్దగా అయితే ఉన్నది కదా, టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ ఎంతో ఉన్నదండి. కాస్ట్ అయితే సెవెన్ హండ్రెడ్ అలాగే సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఈ టంబ్లర్స్ చూసేటప్పటికల్లా నైన్కి అయితే చాలా అట్రాక్టివ్గా ఫీల్ అయిపోతుంది. మమ్మీ ప్లీజ్ మమ్మీ కొను మమ్మీ కొను మమ్మీ అని చెప్పేసి అంటూ ఉన్నది. ఇలాంటివన్నీ కూడా ఇంట్లో తాగడానికి బాగుంటుంది కానీ ఎక్కడికన్నా క్యారీ చేయడానికి అయితే అంత ప్రిఫరబుల్ అయితే కాదనిపిస్తూ ఉంటుంది. సో తీసుకోలేదు. అండ్ ఇక్కడ అయితే కొంచెం హెడ్ మసాజ్ చేసుకునే ఇలాంటివి కూడా ఉన్నాయండి. సో మా హస్బెండ్కి అయితే ఇది అయితే బాగా నచ్చింది. ఇది కూడా హెడ్ మసాజ్దే కానీ బట్ ఎక్కువగా అయితే ఇంపాక్ట్ అయితే ఏమీ అనిపించడం లేదంట, అది తీసుకోమని చెప్పేసి అన్నారు. కాస్ట్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ మొత్తానికి అయితే minisoలో అయితే షాపింగ్ అయితే చేసేసాను. ఇంక బయటకు వెళ్ళిన తర్వాత ఏం తీసుకున్నానో అయితే చూపిస్తానులేండి. అండ్ మినిసో ఆపోజిట్లోనే ఇంకా బయట మాల్ అదంతా కూడా జస్ట్ చూస్తున్నాను. అండ్ నా వెనక అయితే కిందన ఏదో గేమ్ లాంటిది ఏదో ఉన్నది. మమ్మీ ఆ గేమ్ ఏంటో తెలుసా అని చెప్పేసి ఇంక నాకైతే ఎక్స్ప్లెయిన్ చేసేస్తూ ఉన్నదనమాట. సో ఇక్కడ చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, ఎంట్రీ ఒక గేట్ ఉంటుంది, ఎగ్జిట్ గేట్ అయితే ఉంటుంది. లోపలికి వెళ్తున్న కొద్దీ ఇంకా కొంచెం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా అదైతే పెట్టారు. ఇంకా లోపల అయితే ఎవరు లేరులేండి. సో పైనుంచి కనిపించింది కదా అని చెప్పేసి చిన్నగా అయితే వీడియో షూట్ అదంతా కూడా చేశాను. అండ్ దాని తర్వాత ఇక్కడ ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇక్కడ మంచిగా పిల్లలకి సాంగ్స్ అవన్నీ కూడా ప్లే చేస్తున్నారండి. డ్యాన్స్ వేయమని చెప్పేసి అంటున్నారు. నైన్కి ఉట్టప్పుడు అయితే ఇంట్లో డ్యాన్స్ అదంతా కూడా వేస్తుంది, కానీ ఇక్కడ సాంగ్ అదంతా కూడా ప్లే అవుతుంది కదా, డ్యాన్స్ చేయి డ్యాన్స్ చేయి అంటే ఆహా అందరూ చూస్తున్నారు, నేను చేయను నేను చేయను అని చెప్పేసి ఓ సిగ్గుపడిపోతుంది అనమాట. సరే రా నేనన్నా తీసుకుని వెళ్తానని చెప్పేసి అన్నా సరే ఆహా అబ్బో నాకు రావట్లేదు డ్యాన్స్, నేను చేయను నేను చేయను అన్నట్టు కూర్చున్నది. సరేలే ఇంకేం అవసరం లేదు, ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు పదా అని చెప్పేసి ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. మా హస్బెండ్ అయితే కిందన సెల్లార్లో పార్కింగ్ బైక్ అదంతా కూడా చేశారు కదండి, అది తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళారనమాట. ఈలోగా ఇంకా మాల్ బయట మేము ఆయన గురించి అయితే వెయిట్ చేస్తున్నాము. ఇదైతే నయనక గురించి అయితే తీసుకుందండి, ఐ మాస్క్ అనమాట. ఇది ఇప్పుడు ఎందుకు నయనక యూస్ఫుల్ కాదు కదా నీకు, ఎందుకు వేస్ట్ చేసేస్తావు అని చెప్పేసి అంటే కాదు నేను వాడతాను వాడతానని చెప్పేసి ఇదైతే తీసుకుంది. ఇందులో కూడా చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి, దానికి ఇదైతే బాగా నచ్చిందనమాట. అండ్ దాని తర్వాత క్లెన్జింగ్ కిందన ఇలాంటి రోజ్ వైప్స్ అనమాట, కొంచెం బాగున్నాయి. ఇంక మా హస్బెండ్ తీసుకో అంటే సరే అని చెప్పేసి ఇంకా ఇది ఒకటి అయితే తీసుకున్నాము. అండ్ దాని తర్వాత ఇందాక minisoలో చూపించాను కదండి, హెడ్ మసాజ్ చేసుకునే ఒక ఐటమ్ అదైతే తీసుకున్నారనమాట. స్పెషల్లీ మా హస్బెండ్ గురించే. ఇలాంటివి ఏంటంటే షార్ట్ హెయిర్ ఉండే వాళ్ళకి యూజ్ అవుతూ ఉంటుంది. కొంచెం పెద్ద జుట్టు ఉండే వాళ్ళకి ఏంటంటే తల లోపల ఇలా పెట్టుకుని ఇలా ప్రెస్ చేసేటప్పటికల్లా జుట్టు అదంతా కూడా చిక్కులు పడిపోతుంది అనమాట. సో అందు గురించి అని చెప్పి జెంట్స్కి, షార్ట్ హెయిర్ ఉండే పిల్లలకి వాటికి అయితే బాగుంటుంది అనమాట. సో అది ఎలా చేయాలో ఇక్కడ అయితే నైన్గా మీరు చూపిస్తున్నాను చూడండి. చాలా హార్డ్గా అయితే ఉన్నది, గట్టిగా అయితే ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఒక హ్యాండ్తో వీడియో షూట్ అదంతా కూడా చేస్తున్నాను, ఒక హ్యాండ్తో ఇంకా నేను జస్ట్ మోడల్ అదంతా కూడా చూపించాను. కాస్ట్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అండి. బాగుందనమాట. కలర్స్ కూడా ఇక్కడ ఏంటంటే మంచిగా పేస్టల్ కలర్స్లో అయితే ఉంటాయన్నమాట చాలా చాలా ఐటమ్స్ అన్నిటికీ కూడాని. అండ్ ఈలోగా అయితే మా హస్బెండ్ అయితే ఇంకా బండి తీసుకొచ్చేసారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ ఇంటికైతే ఇంక బయలుదేరిపోయామండి. మెయిన్గా ఏంటంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఈరోజు సాటర్డే evening vlog కదా, ఎవ్రీ సాటర్డే ఏంటంటే మా ఏరియాలో సంత అదంతా కూడా జరుగుతూ ఉంటుందండి మా ఇంటి కిందనే. సో మెయిన్గా ఏంటంటే వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకోవాలి. సో ఇంకా ఇప్పటికే టైం అదంతా కూడా ఎయిట్ ఆ టైం అయితే అయిపోయింది. ఇంకొంతసేపు అయిపోయింది అనుకోండి ఇంకా మనకి సంతలో అంత ఫ్రెష్ వెజిటేబుల్స్ అవన్నీ కూడా దొరకవన్నమాట. కొంచెం వేస్ట్ వేస్ట్గా ఉండిపోయేవన్నీ కూడా బుట్టల్లో అయితే పెట్టేసి అమ్మేస్తూ ఉంటారు. సో ఇంకా గబగబా వెళ్ళి ఇంకా మార్కెట్ చేసేసుకుందాం అని చెప్పేసి ఇంకా మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. సో ఇంకా రోడ్ సైడ్ ఇంకా మెయిన్గా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ అయితే మా ఇంటి దగ్గరే దొరుకుతూ ఉంటాయి. ఆ రోడ్ సైడ్ అంతా కూడా ఫ్రూట్స్ అవన్నీ కూడా ఎక్కువగా సేల్ చేస్తూ ఉంటారండి. ఇంక ఈలోగా ఏంటంటే మా హస్బెండ్కి చిన్న పని ఏదో ఉన్నది అంటే సరే అని చెప్పి నేను బయట అయితే వెయిట్ చేస్తూ ఇంకా రోడ్డు మీద ఉండే మార్కెట్ అదంతా కూడా జస్ట్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ అంతా కూడా ఎక్కువగా ఫ్రూట్స్ అవన్నీ కూడా దొరుకుతూ ఉంటాయండి. ఇంకా ఇక్కడ పని అయిపోతే మా హస్బెండ్ది, ఇంకా తర్వాత ఇంకా మా ఇంటికి వెళ్ళే దారిలో ఇంకా ఫ్రూట్స్ అలాగే ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకోవాలి. అండ్ మీ పిల్లలందరికీ కూడా హాలిడేస్ ఇచ్చేసారా అండి? మా అమ్మాయికి అయితే హాలిడేస్ అవన్నీ కూడా మొన్నటి నుంచే అయితే ఇచ్చారండి. సో తనకి ఏంటంటే ఈ యొక్క సమ్మర్ హాలిడేస్కి ఏదన్నా దాంట్లో జాయిన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. స్విమ్మింగ్ అయితే కంపల్సరీగా జాయిన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. ఈసారి ఏంటంటే ఊరు వెళ్ళే ప్లాన్ అయితే ఏమీ లేదు. ఈ మధ్యనంతా కూడా ఫుల్గా లాస్ట్ మంత్ టూర్లే తిరుగుతూ ఉన్నాం కదా. సో నాకు జర్నీలు అవన్నీ కూడా చేసి చేసి చిరాకు అయితే వచ్చేసింది. ఇంకా మమ్మీ వాళ్ళ ఊరు, అత్తయ్య గారు వాళ్ళ ఊరు కూడా ఏం వెళ్దామని చెప్పేసి ప్రస్తుతానికైతే ఏమీ అనుకోవటం లేదు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంటికి వచ్చేసి అన్నం తినేసిన తర్వాత నైన్కా అక్కడ Minisoలో కొనుక్కున్న ఈ యొక్క ఐ మాస్క్ అదంతా కూడా పెట్టుకుని ఇంక పడుకుంటున్నాను అని చెప్పేసి ఇక్కడ అయితే యాక్షన్ చేస్తుంది. హ్యాపీగా ఏసీ అదంతా కూడా ఆన్ చేశానండి చల్లగా. ఇంక ఏసీ అదంతా కూడా ఇంకా పీల్చుకుంటూ హ్యాపీగా అయితే ఇంక పడుకుని పోతున్నాము. టైం అయితే ఇప్పుడు టెన్ ట్వంటీ ఫైవ్ అయితే అవుతుందండి. ఈ టైం అయితే ఒక టెన్ మినిట్స్ అయితే మాది ఫాస్ట్.
టెన్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. సో ఇంక పడుకునే ముందు నైన్కా వేషాలు అవన్నీ కూడా చిన్నగా అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే జస్ట్ సాటర్డే evening vlog కింద అయితే షేర్ చేస్తానండి. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.